షర్టు లేకుండా ఒక చేత్తో గన్ను పట్టుకుని మరొక చేతి మీద టాటూ వేసుకుని మన యంగ్ టైగర్ NTR గారు అలా స్లో మోషన్ లో నడిచి వస్తా ఉంటే ఆ యూపోరియా ఎలా ఉంటదో ఒక్కసారి ఊహించుకోండి. ఆ యూపోరియా ఎలా ఉంటదో తెలియాలంటే మే 20 వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే మే 20న యంగ్ టైగర్ NTR గారి బర్త్డే సందర్భంగా War 2 cinema నుంచి ఆయనకి సంబంధించిన గ్లింప్స్ అయితే మన ముందుకైతే రాబోతుంది. ఇది చెప్పింది నేను కాదనమాట, హృతిక్ రోషన్ గారే అఫీషియల్ గా పోస్ట్ అయితే వేశారు. అసలు ఆయన ఏమని పోస్ట్ చేశాడంటే, హే తారక్, ఈ సంవత్సరం మే 20న ఏం వస్తుందో మీకు తెలుసు అనుకుంటున్నారా? నన్ను నమ్మండి, మేము స్టోర్ లో ఏం దాచిపెట్టామో మీకు ఎటువంటి ఐడియా అయితే లేదు, రెడీగా ఉండండి అని హృతిక్ రోషన్ గారే పోస్ట్ అయితే వేశాడు. దానికి NTR గారు కూడా హృతిక్ రోషన్ గారికి అడ్వాన్స్ గా thanks చెప్తూ రిప్లై అయితే ఇచ్చాడు. మిమ్మల్ని హంట చేసి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నానని మన యంగ్ టైగర్ NTR గారు అయితే ఆయనకి రిప్లై అయితే పెట్టాడు. కాబట్టి మన NTR గారి ఫ్యాన్స్ అయితే రెడీ అయిపోండి. మే 20న War 2 cinema నుండి అల్ట్రా మాస్ లుక్ తో మన NTR గారి గ్లింప్స్ అయితే రాబోతుంది. ఫ్యాన్స్ అయితే రెడీ అయిపోండి. ఇంకా War 2 సినిమాని పక్కన పెడితే మన NTR గారి ఫ్యాన్స్ అందరూ ఇంకొక సినిమా అప్డేట్ గురించి కూడా బాగా వెయిట్ చేస్తున్నారు. ఆ సినిమానే మన యంగ్ టైగర్ NTR గారు అలాగే ప్రశాంత్ నీల్ గారి కాంబినేషన్ లో వస్తున్న డ్రాగన్ సినిమా. అయితే యాక్చువల్ గా మే 20న డ్రాగన్ సినిమా నుంచి కూడా ఒక గ్లింప్స్ అయితే రిలీజ్ అవ్వాలి. కానీ ఆ రోజు War 2 cinema నుంచి కంటెంట్ రిలీజ్ అవటం వల్ల డ్రాగన్ సినిమా గ్లింప్స్ అయితే పోస్ట్ పోన్ అయిపోయింది. దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇందాకైతే వచ్చిందనమాట. War 2 cinema నుంచి కంటెంట్ రిలీజ్ అవటం వల్ల మా సినిమా నుండి కంటెంట్ ఏమీ రిలీజ్ చేయట్లేదని వాళ్ళైతే పోస్ట్ అయితే వేశారు. కాబట్టి NTR గారి ఫ్యాన్స్ అయితే ఎటువంటి డిసప్పాయింట్మెంట్ అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. మే 20న మీరు ఎలాంటి స్టఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేశారో War 2 cinema glimpse నుంచి అదైతే రాబోతుంది. ఇంకా డ్రాగన్ సినిమా అంటారా, అది కొద్దిగా పోస్ట్ పోన్ అయితే అయింది. ఇంక ఈ రెండింటితో పాటు NTR గారి బర్త్డేని మరింత స్పెషల్ గా మార్చడానికి యమదొంగ సినిమాను కూడా రీ రిలీజ్ అయితే చేస్తున్నారు. ఆ సినిమా రేపైతే రీ రిలీజ్ అయితే అవుతుంది. కాబట్టి యమదొంగ రీ రిలీజ్ తో అలాగే War 2 cinema glimpse తో ఈసారి NTR గారి బర్త్డే అయితే చాలా మ్యాసివ్ గా అయితే జరగబోతుంది. ఫ్యాన్స్ అయితే సెలబ్రేట్ చేసుకోండి. సరే మరి క్లాస్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.